వైఎస్ఆర్సిపి రాష్ట్ర మహిళా విభాగానికి చెందినటువంటి నాయకులు, రాజకీయ విశ్లేషకులు మరి కమలారెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కమలారెడ్డి గారు.
నమస్తే అండి.
ప్రస్తుతం రాజకీయంలో చాలా కొత్త పుంతలు తొక్కుతుంది. లేటెస్ట్ గా ఏంటంటే మద్యం కుంభకోణం అంటూ చేస్తున్నటువంటి దర్యాప్తు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రెండు ఛార్జ్ షీట్లు హైకోర్టులో ఈరోజు సమర్పించడం జరిగింది. హైకోర్టు అయితే పెద్ద ఎత్తున ఆ ఈ సిట్టు సిట్టుని ఏదైతే ఉందో దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్టు బృందాన్ని తలంటింది, చివాట్లు పెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. అసంపూర్తిగా, అసంబద్ధంగా దీన్ని మీరు ఫైల్ చేశారు. దీనికి సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు. దానికి సంబంధించి సోర్సెస్ ఏంటనేది కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం తిరస్కరించింది హైకోర్టు. ఈ విధంగా అనటానికి గల కారణాలు ఏంటి? అసలు మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశాలు మీరు ఏ విధంగా చూస్తారు?
అందరికీ నమస్తే అండి. ఇది స్కామే లేదు అసలుకి. ఇది లేని దాన్ని ఉందని చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపులు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఇదిగా ఉంటారో, సన్నిహితంగా ఆయన దగ్గరగా ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఒక అరెస్ట్ చేయించి జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టి ఏ విధంగా అన్నా ఇప్పుడు అన్ని ఇప్పుడు ఎక్కడ అన్యాయం జరిగిన రైతులు కానీ, ఒక పొగాకు కానీ, ఒక మామిడి రైతులు కానీ ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. అక్కడికి ప్రజలందరూ గౌరవంగా ఆయన మీద అభిమానంతో ప్రేమతోటి వెళ్ళి అందరినీ కూడా అందరూ కూడా ఆయన్ని ఒక ఎట్లా ఉందంటే అప్పుడు మనం బస్సు యాత్రలు పెట్టినప్పుడు లాగా ఒక ఇప్పుడు అట్లా అంతా మనం చూస్తా ఉన్నాం ప్రజలందరినీ కూడా, కార్యకర్తలు కానీ. అది చంద్రబాబు నాయుడు గారు తట్టుకోలేక లేని స్కామ్ కూడా ఉందని చెప్పి ఈ రోజున ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయినా ఆపాలి, ఎక్కడికి పోకుండా ఆపితే మేము కొన్ని రోజులు మా ప్రభుత్వం నిలబడిద్ది, మేము నిలబడతాము, లేకపోతే మా ప్రభుత్వం కూలిపోయిద్ది అన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్ర కుతంత్రాలు పన్ని ఇలా ఈ విధంగా చేస్తా ఉన్నారు. కానీ స్కామే లేదు, అసలు స్కామ్ లేదు. రేపు ఇవాళ హైకోర్టు వాళ్ళని ఇది చేయటం కాదు, హైకోర్టు వాళ్ళని ఇట్లా చేశారని వాళ్ళని అంటం కాదు, రేపు కేసు కూడా లేకుండా చేసే విధానం కూడా వచ్చింది. ఎందుకంటే అది లేని దాన్ని అది ఉన్నట్టు చూయించి చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ సిట్టు అనేది వీళ్ళందరూ కూడా రేపు కోర్టు కూడా కొట్టేసేది కూడా వచ్చిందని మనందరం కూడా చూస్తాము.
అయితే మూడు పదకొండు కోట్లు మరి రికవర్ చేయడం లేదా పట్టుకోవడం, ఆ తర్వాత మూడు వేల ఐదు వందల కోట్లు మరి ఆ స్కామ్ మద్యం కుంభకోణంలో స్కామ్ జరిగిందంటాం కూడా మరి పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వచ్చినాయి కదా మరి మీ పార్టీ మీద నాయకులు.
ఏదైనా చేస్తారండి చంద్రబాబు నాయుడు గారు. పదకొండు కోట్లు కాదు, ఎన్ని వేల కోట్లైనా దొరికినాయి, ఎన్ని వందల కోట్లైనా దొరికినాయి అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఆ డబ్బే కదా అక్కడ పెడతాం తీసుకెళ్ళి. చంద్రబాబు నాయుడు గారి డబ్బు ఎక్కడ పెట్టి అవి కనపడ్డాయి ఎక్కడ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ఏం డబ్బులు ఉన్నాయి ఎక్కడ ఉన్నాయండి? ఇవన్నీ కూడా కావాలని కక్ష సాధింపు చేస్తా ఉన్నారు. ఏ విధంగా అన్నా కానీ అదే చెప్తా ఉన్నాం కదా, ఆయన దగ్గరగా ఉండేవాళ్ళని భయం పెట్టి ఎన్ని కూడా అరెస్ట్ చేయాలి. మొన్నటిదాకా కూడా ఎంత అసలు మంచి మామూలుగా ఇది పడలేదు కదా, ఒక తపన, ఒక చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉడికిపోయారు, ఎలాగైనా అరెస్ట్ చేయించాలి అన్న ఒక ఆయన ఎంత తపన పడిపోయారో చూసాం మనందరం కూడా. ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. నిన్న కూడా నమ్మకూడదు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇంకా ఏమేమో మాట్లాడుతా ఉన్నారు. అసలు ఏం ఒక నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎంత అనుభవం గల, ఎంత వయసులో పెద్దవాళ్ళైనా అంత ఈర్ష్య ద్వేషాలతో మాట్లాడుతా ఉన్నారు. ఏదైనా ఎక్కడ దొరికినైనా చెప్తారు, ఏదైనా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఏదైనా మనం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వాళ్ళు వాళ్ళు ఏమి లేకపోతేనే వాళ్ళు ఎక్కువ ఇదేదని చూపించారు. వాళ్ళు ఇలా వాళ్ళు ఉన్నది ఏంటంటే అసలు లేనిది కూడా ఉందని చూపించాలని ఒక ఉద్దేశపూర్వకంగానే అన్ని కూడా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారండి. నువ్వు మీ ద్వారా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తాను, ఇది తప్పు అండి, చాలా తప్పు అని కూడా చెప్తా ఉన్నాను.
ఓకే కమలారెడ్డి గారు, మీరు అసలు స్కామే లేదు, ఏ స్కామ్ లేని చోట దర్యాప్తు చేస్తున్నారని కూడా మీరు చెప్తున్నారు. ఓకే, బాగానే ఉంది. కానీ ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి దర్యాప్తులో భాగంగా చాలా పెద్ద పెద్ద నాయకులను కూడా అరెస్ట్ చేశారు.
అదే అండి, ఇవన్నీ కూడా ఒక మిథున్ రెడ్డి గారు కానీ, శివరెడ్డి గారు కానీ, ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ధనంజయ రెడ్డి గారు కానీ చెప్పుకోవాలంటే ఇంకా వీళ్ళందరూ కూడా చాలా ఆ ఎవరికి రాలేదు, ఇప్పుడు ఎవరికి రాలేదు.
మరి ఇప్పటికి ఇప్పటికి కూడా చాలా మందికి బెయిల్ రాలేదు.
ఆయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా ఎవరికి రాలేదు.
అవును, మరి మీరేమో స్కామ్ స్కీమ్ లేదు.
ఒక ఆ లేదండి, ఇప్పుడు ఉన్న అదే కక్ష సాధింపులండి ఇవన్నీ కూడా. ఏంటంటే ఆయన్ని ఏ విధంగా అన్నా కానీ ఆపాలి, ఒక భయాందోళన సృష్టించాలి వీళ్ళందరినీ అన్న ఒక ఒక కుట్రలు దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందరూ చూస్తా ఉన్నారు, తెలిసిపోతుందండి, చిన్నపిల్లలకు కూడా తెలిసిపోతుంది, లేని కూడా ఉన్నాయని. నన్ను అరెస్ట్ చేశారు, వీళ్ళని కూడా ఎలా ఏ విధంగా అన్నా కానీ వీళ్ళని కూడా ఒక ఇది చెయ్యాలి, అరెస్ట్ చెయ్యాలి, వాళ్ళకు కూడా ఒక ఆలోచనగా.
చాలా చాలా వాటికి చాలా వాటికి మనకి వినిపించినాయి, వార్తలు వినిపించినాయి. ఏదైతే ఉందో ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు, ఇవాళ రేపు జైలుకు పోతాడని కూడా చాలా మంది నాయకులు అన్నారు.
అదే అండి మనం చెప్తున్న చంద్రబాబు నాయుడు ఏ విధంగా అన్నా కానీ అట్లా చెయ్యాలి, నేను నన్ను అరెస్ట్ చేశారు, వీళ్ళని కూడా చెయ్యాలి. వీళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకుంది ఎందుకంటే ఈయన ఆపాలి, ఎక్కడికి వెళ్లకుండా ఆపాలి. ఎందుకంటే ఇప్పుడు మా ప్రభుత్వం కూలిపోయింది, ఇప్పుడు అట్లా వస్తా ఉన్నారు, వ్యతిరేకత వచ్చింది, చాలా వ్యతిరేకత వచ్చింది. సూపర్ సిక్స్ పెట్టామని చెప్పుకుంటున్నారు, ఏ ఒక్కటి కంప్లీట్ చేయలేదు. వాళ్ళు ఎల్లో బిళ్ళ కట్టుకున్న వాళ్ళు తప్పక మేము తిరుగుతా ఉన్నాం కదా, అందరు మా దగ్గరకు వస్తారు, మేము వెళ్తాము, అందరితో మేము మనం ఉన్నాము.
ఓకే
వాళ్ళు ఏం చెప్తా ఉన్నారమ్మా, మాకు పింఛన్లు తీసేశారు, ఉండ పింఛన్లు తీసేశారు, వికలాంగులు వికలాంగులు కూడా తీసేశారు. మళ్ళీ ఏం ఒట్టించి కొడతారు, మేము తీసేయాలి, వికలాంగులు తీసేయలేదు, అన్ని ఉన్నాయి, ఆరు లక్షలు చిల్లర ఇస్తున్నాం పింఛన్లు అని చెప్తా ఉన్నారు.
ఓకే ఓకే సూపర్ సిక్స్ అయితే అమలు చేస్తున్నారని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ కానీ ఇప్పుడు మీరు అన్నారు ఇందాక జగన్మోహన్ రెడ్డిని కానీ ఇతర నాయకులను భయపెట్టడానికే మద్యం కుంభకోణం అంటున్నారు.
అవును,
మరి నిజంగా భయపడ్డారా మీరు, మీ పార్టీ?
మేము భయపడలేదండి, మేము తప్పు చేస్తే కదా భయపడేది. మేము తప్పు చేయలేదు, మేము నీతి నిజాయితీ పనిచేసాం. జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇప్పుడు మేము తప్పు చేస్తే భయపడాలా వాళ్ళలాగా? మేము తప్పు చేయలేదు. పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకి అన్ని మంచి పనులు చేయాలనుకున్నాం, అన్ని చేశారు, ముప్పై పథకాలు చేశారు. అసలు ఏ ముఖ్యమంత్రి చరిత్రలో ఎక్కడా చూడని రాజులు కూడా పరిపాలించిన విధంగా చేశారు ఆయన. అన్ని ఒక ప్రతి నెలలో ఈ పథకం లేదనుకోకుండా బటన్ నొక్కి బటన్ ద్వారా అందరికీ కూడా వాలంటీర్ల ద్వారా అందించి అందించారు. ఊళ్ళో హాస్పిటల్స్ వచ్చినాయి, మహిళా వీళ్ళు కానిస్టేబుల్స్ వచ్చారు, అన్ని కూడా ఒకటేంటి ఎయిర్పోర్ట్లు ఏంటి, పోర్ట్లు ఏంటి, కాలేజీ మెడికల్ కాలేజీలు ఏంటి, అసలు మేము అన్ని చేయని ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చేశారు. మేము మంచి చేసామండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు కూడా అదే అందరూ బాధపడతా ఉన్నారు. ఆయన మంచి చేసి ఆయన మేము చేతలారా పని చేసుకున్నామని కొంతమంది ఒప్పుకుంటున్నారు. కొన్ని ఓట్లు పడ్డాయి, మాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి.
ఓకే
కొన్ని కొంత పర్సంటేజ్ మట్టుకు కొన్ని తెలియకుండా మేము తప్పు చేసామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు.
ఓకే కమలారెడ్డి గారు, మరి మద్యం కుంభకోణం కమ్మ సంబంధించి ఈరోజు ఏదైతే కోర్టు కొన్ని వ్యాఖ్యలు అయితే చేసింది, అంటే అసంబద్ధంగా ఉందంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది. అసలు నిజంగా మరి భవిష్యత్తులో అసలు ఈ కేసు నిలబడుద్ది అనుకుంటున్నారా?
అదే కదండి ఇప్పుడు మనం ఇప్పుడు దాకా అనుకున్నాం లే లేదండి, లేనిది ఉందని నిరూపించడానికి చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా కుతూహల పడతా ఉన్నారు.
నిలబడిద్దా లేదా?
ఏంటంటే ఇది నిరూపి చెయ్యాలి, ఇలా జైల్లో వేయాలి, ఇలా బాధ పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా ఉండి సన్నిహితంగా ఉండేవాళ్ళని ఆయనతో మంచి ఆయన మనుషులు అనుకున్న వాళ్ళందరినీ వేసేసారు. ఆయన దగ్గరగా ఆయనకి మనసుకు దగ్గరగా ఉండే వాళ్ళందరినీ వేశారు. అదే ఆయన చంద్రబాబు నాయుడు గారికి కావాల్సింది అదే. ఏంటంటే లేని ఉండదు పెడితే ఎట్లా ఉంటుందని మనకు తెలుసు కదా. మంచి ఎప్పుడైనా నిలబడిద్ది, చెడు ఎప్పుడైనా నిలబడదు. ఏదో మంచి మంచి ఎప్పుడైనా సరే. ఇది లేని స్కామ్ మనం ఎంత నిరూపించాలనుకున్నా లేదు లేదు లేదు, అది రేపు కోర్టే కొట్టేసిద్ది, మనందరం కూడా చూస్తాం అనమాట.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.